హలో పిల్లలు, ఈరోజు మనం దొంగలతో పని చేయించిన రామకృష్ణుని కథను విందాం. అన్ని రోజులు ఒకేలా ఉండవు. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునే రాజ్యంలో శాంతి భద్రతలు నెలపడానికి శాయశక్తులా కృషి చేస్తున్న రాయలవారు దొంగల బెడదను మాత్రం అరికట్టలేకపోయారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఆభరణాలను, ఆస్తులను భద్రంగా దాచుకోవాలని హెచ్చరించారు రాయలవారు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఒకనాటి రాత్రి రామకృష్ణుని ఇంటి ఆవరణలో ఇద్దరు దొంగలు ప్రవేశించారు. మెల్లగా ఇంట్లోకి దూరుదామని ప్రయత్నించారు. కానీ అలికిడి అవ్వనే అయ్యింది. దోచుకోవాలనే ఆతృతలో వాళ్ళు ఈ విషయం గమనించలేదు. కానీ సూక్ష్మబుద్ధి, తెలివితేటలు ఉన్న మన రామకృష్ణుడు మాత్రం దొంగల ఉనికిని పసిగట్టేశాడు. భార్యని నిద్రలేపి ఇంట్లో దొంగలు పడ్డారన్న విషయాన్ని రహస్యంగా సైగలతో అర్థమయ్యేలా చెప్పాడు రామకృష్ణుడు. ఇక అప్పుడు ఆమెతో బిగ్గరగా, అంటే ఆ దొంగలకి వినబడే విధంగా, ఊళ్ళో చోరభయం ఎక్కువగా ఉన్నది. రాయలవారు చెప్పారు కదా, ఇంతటి విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాలు, ధనం ఇంట్లో ఉంచుకోవడం ప్రమాదం. అందుకని వీటన్నింటినీ ఒక పెట్టెలో పెట్టి బావిలో పడేద్దాం. ఎవరికీ అనుమానం రాదు. కొంతకాలానికి దొంగల బెడద సద్దుమణిగాక అప్పుడు బయటకి తీసుకోవచ్చు అన్నాడు రామకృష్ణుడు. అతడి సూచనలోని అంతరార్థాన్ని గ్రహించిన అతడి భార్య చీకటిలో ఎవరికీ కనపడకుండా చిన్న చిన్న రాళ్లను ఓ పెట్టెలో నింపి పెరడులో ఉన్న బావి దగ్గరకు తీసుకువచ్చింది. ఆమె, రామకృష్ణుడు ఇద్దరు కలిసి ఆ పెట్టెను బావిలో పడేశారు. ఇంతకు ముందు రామకృష్ణుడు మాట్లాడిన మాటలు, బావిలో పెట్టెని పడేసేటప్పుడు పెద్ద శబ్దం చేస్తూ అది మునిగిపోవడం విన్న ఆ దొంగలిద్దరికీ పరమానందం కలిగింది. ఆ రోజు తమ పంట పండిందని సంతోషపడ్డారు. రామకృష్ణ దంపతులు తిరిగి లోపలికి వెళ్ళిపోయి నిద్రలోకి జారుకున్నారని రూఢి చేసుకున్న తరువాత దొంగలు బావి దగ్గరకు వచ్చి లోపలికి తొంగి చూశారు. బావి చాలా లోతుగా ఉంది. నీళ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ చీకటిలో పెట్టెను వెతికి పెట్టుకోవడం కాస్త కష్టంతో కూడుకున్న పనే. అందుకని సాధ్యమైనంత వరకు నీళ్లు తోడేసి బావిలో నీటి మట్టం తగ్గగానే పెట్టెను పైకి లాక్కోవచ్చని ఆలోచన చేశారు. ఒక బకెట్టు పక్కనే ఉంది. మరొక దానికోసం వెతికారు, కానీ కనిపించలేదు. కానీ ఒక పెద్ద గిన్నె మాత్రం దగ్గరలోనే ఉంది. తమతో పాటు తెచ్చుకున్న తాడును దానికి ఉట్టిలా కట్టి నీళ్లు తోడడానికి అనువుగా తయారు చేసుకున్నారు. ఒక ఇద్దరు దొంగలు కలిసి నీళ్లు తోడడం మొదలుపెట్టారు. వాళ్ళ దృష్టంతా బావిలో ఉన్న బంగారం పెట్ట మీదే ఉంది. మిగిలిన విషయాలన్నీ పట్టించుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. తోడిన నీళ్లన్నీ కింద పారబోస్తున్నారు. కొంతసేపటికి అది కాలువలుగా కట్టి ఒక నీటి మడుగులా తయారయింది. తెలివి తక్కువ దొంగలు తెంపరితనం ఎంతవరకు వచ్చిందో గమనిద్దామని తెనాలి రామకృష్ణుడు బయటకి వచ్చి గోడచాటుగా నిలబడి జరిగేదంతా చూస్తున్నాడు. మెల్లగా ఆ నీటి మడుగుకి దారులు చేసి నీటినన్నింటినీ పెరట్లో ఉన్న కూరగాయలు, ఆకుకూరలు, పూల మొక్కలకు తరలించాడు. ఇంకా దొంగలు నీళ్లు తోడుతూనే ఉన్నారు. సూర్యోదయం వేళ దగ్గర పడుతున్నది. అయినా బావిలో నీటి మట్టం తగ్గలేదు. కానీ పెరట్లోని అన్ని మొక్కలకి, ఫలవృక్షాలకి కావలసినంత నీరు పుష్కలంగా లభించింది. సంతృప్తి చెందిన రామకృష్ణుడు దొంగల వద్దకు వచ్చి భుజం తట్టి ఇలా అన్నాడు. శభాష్ నాయనలారా, మీ కడుపు చల్లగా. మా పెరటి తోట మొత్తానికి ఓ వారం రోజుల పాటు కావలసినంత నీళ్లు తోడిపెట్టారు. ఇక చాలు. మళ్ళీ తోటకు నీరు అవసరం పడినప్పుడు మీకు కబురు చేస్తానులేండి. ఇంకా రామకృష్ణుని మాట పూర్తి కానేలేదు. కంగారు పడ్డ దొంగలిద్దరూ టపీమ్మని పెరటి గోడ వద్దకు పరిగెత్తారు. ఆ దొంగలు ఉపవీధుల్లో తిరుగుతున్న రాజభటుల చేతికి ఇట్టే చిక్కిపోయారు. చాలా కాలంగా రాజనిధిలో ప్రజలందరినీ గడగడలాడించిన దొంగలను యుక్తిగా పట్టించినందుకు గాను మరునాడు రామకృష్ణుడికి ఊహించని విధంగా అతన్ని రాయలవారు చోర భీకర బిరుదుతో సన్మానించి వేల వేలని రత్నాలను బహూకరించారు. పిల్లలు, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం సమయానికి తగ్గట్టు సమయస్ఫూర్తిగా ఆలోచించాలి. అప్పుడే మనం ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము.